హాయ్, హలో, నమస్తే, welcome to Firoz FB properties Nellore. Friends, ఎలా ఉన్నారండి? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో మెయిన్ రోడ్డుకి 250 మీటర్ల దూరంలో ఒక మంచి రీజనబుల్ బడ్జెట్లో మీకు ఒక మంచి ప్రాపర్టీ అయితే తీసుకొచ్చామండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేయండి. మీకోసం మంచి మంచి వీడియోస్, మంచి మంచి ప్రాపర్టీస్, క్లియర్ టైటిల్తో ఉండే హౌసెస్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తుంటాం. ఈరోజు ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు మెయిన్ రోడ్ అయితే ఉందో మనకు జిఎన్టీ రోడ్కి 250 మీటర్ల దూరంలో మనకి ప్రాపర్టీ అయితే ఉంటుందండి. ఇది ఒక కార్నర్ ఫేసింగ్లో ఉన్నటువంటి ప్రాపర్టీ హౌస్. ఇది వెస్ట్ ఫేసింగ్ అట్లాగే నార్త్ ఫేసింగ్లో ఉన్నటువంటి కార్నర్ ఫేసింగ్లో ఉన్నటువంటి హౌస్ అండి ఇది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. అట్లాగే చాలా మందికి యూస్ఫుల్ అయ్యేటువంటి వీడియో అండి ఇది. ఈ హౌస్ అనేది డబుల్ బెడ్రూమ్ హౌస్ మనకు చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. సీరియస్గా ప్రాపర్టీ కొనాలి, డబుల్ బెడ్రూమ్ హౌస్ ఒక రీజనబుల్ ప్రైస్లో మనకు నీట్గా పిల్లర్స్ కన్స్ట్రక్షన్ తోటే ఒక 5 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రాపర్టీ తీసుకోవాలని చూస్తుంటే ఇది ఒక మంచి ప్రాపర్టీ అనే చెప్పాలండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు పడమర వాకిలి, ఉత్తరం వాకిలి. మీకు పడమర వాకిలి వైపు వచ్చేసి మీకు 30 అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. మనకు నార్త్ ఫేసింగ్లో 12 అడుగుల రోడ్డు. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు, ఇది 30 అడుగుల రోడ్డు ఒకటి ఉంది, నార్త్ ఫేసింగ్లో 12 అడుగుల రోడ్డు అయితే ఒకటి ఉందండి. ఇది 15 అంకణాల సైట్లో మనకు టోటల్ 15 అంకణాలు కన్స్ట్రక్షన్, ఫుల్ కన్స్ట్రక్షన్, 15 అంకణాలు కట్టుబడి అయితే కట్టేస్తున్నారు. ఇది ఈ ప్రాపర్టీ వచ్చేసి లొకేషన్ వచ్చేసి అల్లీపురం అండి. 39 లక్షలకే మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. 2 బెడ్రూమ్స్లో 2 అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. మీకు ప్రాపర్టీ చాలా రీజనబుల్ అండి. 39 లక్షలకే మనకి ఈ ప్రాపర్టీ అంతా కూడా వస్తుందండి. ఈ ప్రైస్ మీద మీరు బార్గెన్ చేయాలి అనుకుంటే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. డైరెక్ట్ హౌస్ ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా నేను బార్గెన్ కూడా మీకు చేపిస్తాను. అట్లాగే మీకు హౌస్ బయట మీకు కామన్గా వాష్రూమ్ కూడా ఇచ్చారండి. చుట్టూ మీకు పక్కా వాస్తుతోటే గ్యాప్ ఇచ్చి మరీ నీట్గా మీకు కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారండి. ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేదు, అట్లాగే వాస్తుకి విరుద్ధంగా అయితే లేదు, కరెక్ట్గా ఉంది. వీధి పోట్లు ఉండడం ఇలాంటివి కూడా ఏం లేవండి. ఈ ప్రాపర్టీ మీరు చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద మీకు నెంబర్స్ వస్తున్నాయి, నెంబర్స్కి డైరెక్ట్గా మాకు కాల్ చేయండి. మీరు వచ్చినప్పుడు డైరెక్ట్గా మేము దగ్గరుండి మీకు ఈ ప్రాపర్టీ చూపిస్తామండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ మా దగ్గర చాలా ఉన్నాయి, మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. అవన్నీ మీరు చూడాలనుకుంటే మమ్మల్ని ఫాలో అవుతుండండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.